నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కనువిప్పు. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుసుమ, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది. నువ్వు టిఫిన్ తీసుకురావడానికి ఎంతసేపు చేస్తావు? నువ్వు టిఫిన్ పెట్టేసరికి నా మీటింగ్ టైం కూడా అయిపోతుంది. వదిలేసేయ్, నేను బయట ఏమైనా తింటాను. ఇక్కడ టిఫిన్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే నా ఉద్యోగం పోతుంది. నేను త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి అంటూ వరుణ్ బ్యాగ్ తీసుకొని టేబుల్ మీద నుంచి లేవగానే అతని భార్య కుసుమ 2 నిమిషాలు ఆగండి అంటూ అరిచింది. 2 నిమిషాల్లో ఏం జరుగుతుంది అన్నాడు వరుణ్. వెంటనే కుసుమ టిఫిన్ రెడీ అయిపోయింది, తీసుకొచ్చేస్తున్నాను అంటూ కిచెన్ నుంచి బ్రేక్ఫాస్ట్ తెచ్చి టేబుల్ మీద పెడుతూ, ఇంట్లో చాలా పనుంది, నేను ఒంటరిగా చూసుకోవాలి, ఇంట్లో పని మనిషి కూడా లేదు. ఎవరైనా పని మనిషిని చూడమని మీకు ఎన్నిసార్లు చెప్పాను. బాబుకి ఇంకా నెల కూడా నిండలేదు. నేనే స్వయంగా ఒంటరిగా ఇంటి పనులన్నీ చేసుకోవాల్సి వస్తుంది అనగానే వరుణ్, నన్నేం చేయమంటావు? నిన్నింకా కొన్ని రోజులు మీ పుట్టింట్లోనే ఉండమని చెప్పాను కదా. కనీసం అక్కడే ఉండుంటే నీకు కాస్త విశ్రాంతైనా లభించేది. లేదంటే మీ ఇంటి నుంచి ఎవరినైనా పిలిపించుకో అనగానే, మా అమ్మకు కూడా చాలా పనులున్నాయి, ప్రతిసారి మా అమ్మే రావాలా ఏంటి? మీరు మీ ఇంటి నుంచి ఎవరినైనా పిలిపించొచ్చు కదా. అంత పెద్ద కుటుంబం ఉండడం వల్ల ఏం లాభం? మనకేదైనా అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడినప్పుడు అంది కుసుమ. వెంటనే వరుణ్ భార్య వైపు తిరిగి, ఆపు కుసుమ, నన్ను నోరు విప్పనివ్వకు. ఎందుకంటే నేను మాట్లాడడం మొదలు పెడితే నువ్వు ఇంకేమీ మాట్లాడలేవు. నేనేం చెయ్యాలి, నేనేం చేయకూడదు అనేది కూడా నువ్వే నాకు నేర్పాల్సిన అవసరం లేదు. నా కుటుంబ సభ్యుల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. మా అమ్మా నాన్నలు నన్నెలా చూశారో నిన్ను అలాగే చూశారు. నన్నెంతగా ప్రేమించారో నిన్నంతకంటే ఎక్కువే ప్రేమించారు. వాళ్లతో కలిసి ఉండడం నీకిష్టం లేకపోవడం వల్లే కదా మనం బయటకు వచ్చేసాం. ఇక నా బుర్ర తినడం ఆపేసేయ్. నీతో వాదించే ఓపిక నాకు లేదు. నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది. నా మనసు పాడు చేసుకోవడం నాకిష్టం లేదు అంటూ వరుణ్ లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేను ఏం చెప్పినా పట్టించుకోరు. ఏం మనిషో ఏమో, నన్ను ఎలాంటి చోట పడేశావు దేవుడా అంటూ కుసుమ ఇంటి పనులు పూర్తి చేయడం మొదలుపెట్టింది.
మరోవైపు వరుణ్ ఆఫీస్కొచ్చిన దగ్గర నుంచి బాధపడుతూనే ఉన్నాడు. తన బాధకి కారణం తన భార్యో లేదంటే తన పరిస్థితులో తనకు అర్థం కాక తను చాలా బాధపడుతున్నాడు. వరుణ్ సైలెంట్గా కూర్చోవడం చూసి వరుణ్ ఫ్రెండ్ వరుణ్తో, వరుణ్ ఏమైంది సైలెంట్గా కూర్చునున్నావు అని అడిగాడు. నీ భార్య నీతో గొడవ పడినట్టుంది, నీ వైఫ్ నీకు ఈరోజు భోజనం పెట్టలేదా అంటూ వరుణ్ స్నేహితుడు వరుణ్తో సరదాగా మాట్లాడడం ప్రారంభించాడు. అయినా సరే వరుణ్ నవ్వకపోవటంతో అతని స్నేహితుడు షాక్ అయ్యాడు. ఏమైంది వరుణ్, ఇంత సీరియస్గా కూర్చున్నావు? నేను జోక్ చేసినా కూడా నువ్వు నవ్వడం లేదు. కనీసం నీ బాధ ఏంటో నాకు చెప్పు. నువ్వు చాలా బాధపడుతున్నట్టున్నావు. నీ బాధ నాతో షేర్ చేసుకుంటే కొంచెమైనా తగ్గుతుందేమో. నీ మైండ్ ఇప్పుడు ఫ్రెష్గా ఉండాలి. మరి కాసేపట్లో బాస్ వస్తారు, ఆయన ముందు నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వాలి కదా అనగానే తన మాటలు విన్న వరుణ్, అవును నేను ప్రజెంటేషన్ ఇవ్వాలి, కానీ ఇవాళ నేను చాలా సమస్యల్లో చిక్కుకుపోయాను. నా మనసేం బాగోలేదు, నా మనసంతా గందరగోళంగా ఉంది. ఈరోజు కుసుమ మాటలు విన్నాక చాలా కాలంగా మర్చిపోవాలని ప్రయత్నిస్తున్న విషయాలన్నీ నాకు పదే పదే గుర్తుకొచ్చి బాధ పెడుతున్నాయి. నేను మర్చిపోలేకపోతున్నాను. ఈరోజు నాకు చాలా విషయాలు గుర్తుకొచ్చాయి. ఈరోజు మళ్ళీ నా ఇల్లు గుర్తొచ్చింది. గతమంతా పదే పదే నా కళ్ళ ముందుకొచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తోంది. నేను మా అమ్మా నాన్నల విషయంలో చాలా తప్పు చేశాను. వారి వృద్ధాప్యంలో వారికి నా అవసరం ఉన్నప్పుడు వాళ్ళని వదిలేసి నా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇక్కడికి వచ్చేసాను. ఈ పరిస్థితుల్లో కూడా నాకు నా భార్యపై కంప్లైంట్స్ ఉన్నాయి. ఆమె సంతోషం కోసమే నేను తను ఏది కోరుకుంటే అది చేశాను. కానీ ఇంత చేసిన తర్వాత కూడా తను ప్రతిదానికి నన్నే నిందిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, నా సమస్యని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావడం లేదు అన్నాడు వరుణ్. కాసేపటి తర్వాత బాస్ ఆఫీస్కి వచ్చి 15 నిమిషాల్లో క్లయింట్ ఆఫీస్కి చేరుకోబోతున్నాడు. నువ్వు ప్రజెంటేషన్కి రెడీగా ఉండు. ఈసారి ప్రజెంటేషన్లో ఎలాంటి లోపము ఉండకూడదు, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ నాకు చాలా ముఖ్యమైంది అని చెప్పి బాస్ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. వెంటనే వరుణ్ తన ఇంటి సమస్యలన్నీ పక్కన పెట్టేసి ఆఫీస్లో పనిచేయడం మొదలుపెట్టాడు. తను తన ప్రజెంటేషన్ కోసం రెడీ అవుతున్నాడు. క్లయింట్ రాగానే వరుణ్ ప్రజెంటేషన్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇంట్లో సమస్యల వల్ల వరుణ్ మైండ్ సరిగ్గా పనిచేయడం లేదు. దీని కారణంగానే అతను ప్రజెంటేషన్లో చాలా తప్పులు చేశాడు. అందుకే తన మనసును రీఫ్రెష్ చేసుకోవడానికి 5 నిమిషాలు బ్రేక్ ఇవ్వమని బాస్ను అడిగాడు. కొద్దిసేపటి తర్వాత వరుణ్ తిరిగొచ్చి తన ప్రజెంటేషన్ పూర్తి చేశాడు. క్లయింట్ కూడా తన ప్రజెంటేషన్ చూసి సంతోషించాడు. వచ్చిన క్లయింట్ బాస్తో డీల్ ఫైనలైజ్ చేసుకొని ప్రాజెక్ట్ ఓకే చేసుకుని వెళ్ళిపోయాడు. వరుణ్ తన తప్పుకి తన బాస్కి క్షమాపణ చెప్పాడు. కానీ బాస్ ఏమీ మాట్లాడలేదు.
వరుణ్, మీరు క్లయింట్ని హ్యాండిల్ చేసిన తీరు చాలా బాగుంది. ఆఖరి క్షణాల్లో నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకోకపోతే ఈ ప్రాజెక్ట్ మనకు వచ్చేది కాదు. ఇప్పుడు ఇలా మనిద్దరం ప్రశాంతంగా మాట్లాడుకునే వాళ్ళమే కాదు. నేనిప్పుడు నీ మీద నా కోపాన్నంతా బయట పెట్టుండేవాణ్ణి. నువ్వు లాస్ట్ మినిట్లో సిచ్యువేషన్ని బాగా హ్యాండిల్ చేశావు, వెల్డన్ అంటూ బాస్ వరుణ్ణి అప్రిషియేట్ చేశాడు. వరుణ్ ఆఫీస్లో పనంతా ముగించుకుని ఇంటికెళ్లేసరికి కుసుమ తినడానికి ఏమీ సిద్ధం చేయలేదు. అప్పుడు వరుణ్, కుసుమ, నువ్వు డిన్నర్లోకి ఏమీ రెడీ చేయలేదా అని అడిగాడు. అప్పుడు కుసుమ మాట్లాడుతూ, అంత పని సామర్థ్యం నా దగ్గర లేదు. ఉదయం నుంచి బాబుని జాగ్రత్తగా చూసుకోవాలా, వాడి పనులన్నీ చెయ్యాలా, వాడు నిద్రపోయేటప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. ఇప్పుడు వంట చేయడం నా చేతుల్లో లేదు. బాబు నాకు పని చేసుకోవడానికి వీలు కల్పించాలి కదా అంది కుసుమ. వెంటనే వరుణ్, ఇప్పుడు నేనేమన్నాను, భోజనానికి ఏం సిద్ధం చేయలేదా అని అడిగాను. దానికే నువ్వు నా మీద ఎందుకలా అరుస్తున్నావు అన్నాడు. వరుణ్ మాటలు వినగానే కుసుమ మళ్ళీ అరవడం మొదలుపెట్టింది. సరే, నేను అరుస్తూనే ఉంటాను, మీ పని మీరు చూసుకోండి. ఏ పనిలోనూ మీరు నాకు సహాయం చెయ్యరు. ఉదయం ఎప్పుడో నిద్రలేస్తాను నేను, రాత్రి ఆలస్యంగా పడుకుంటాను. ఎన్ని చేస్తున్నా నేను చేసే పనులేవి మీకు కనిపించవు అంటూ మాట్లాడుతూనే ఉంది కుసుమ. కారణమేమీ లేకుండానే కుసుమ అలా రెచ్చిపోవటం చూసి వరుణ్కి కోపం వచ్చింది. ఏమైంది నీకు? నువ్వు ఎప్పుడూ నాతో గొడవ పడాలనే చూస్తున్నావు. నువ్వు అత్తామామలకు దూరంగా సిటీకొచ్చి ఇక్కడ నివసించాలని కోరుకున్నావు. కనీసం చిన్న చిన్న ఇంటి పనులు కూడా నువ్వు చేయలేవు. నువ్వు ఆ పల్లెటూరులో ఇబ్బంది పడుతున్నానన్నావనే కదా, నీ కోరిక మేరకే కదా సిటీకి తీసుకొచ్చాను. అయినా సరే ఇక్కడ కూడా నీకు ఇబ్బందిగానే ఉంది. కనీసం నాకు భోజనం కూడా వండలేకపోతున్నావు. నువ్వేం మనిషివి, ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోతున్నావు అనగానే కుసుమ, అవును, ఇంటి పనులు కూడా చేసుకోలేకపోతున్నాను. అందుకే కదా మీ అమ్మకి ఫోన్ చేయమని ఎన్నిసార్లు చెప్పాను. మీ అమ్మగారు ఇక్కడికి వస్తే నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏది ఏమైనా ఇక మీదట నేను అన్ని పనులు చెయ్యలేను. నేను బాబుకు సంబంధించిన పనులు, ఇంటి పనులు, వంట పనులు మేనేజ్ చేయలేకపోతున్నాను. మీ అమ్మగారు ఇక్కడికి వస్తే నాకు కాస్త సులువుగా మారుతుంది. మీ అమ్మని పిలవమని నేను ఎన్నిసార్లు చెప్పాను, అయినా సరే మీరెందుకు పిలవరు అనగానే వరుణ్, మీ అక్కని నీతో ఉంచుకోమని చెప్పాను కదా, మీ అక్క ఇంకో 10-15 రోజుల్లో మళ్ళీ వస్తానని చెప్పింది కదా, కానీ నువ్వు ఈ 10-15 రోజులు కూడా మేనేజ్ చేసుకోలేవా? ఎప్పుడూ మా అమ్మకు కాల్ చేయమని అడుగుతూనే ఉంటావు. నేను పిలవగానే మా అమ్మ పరిగెత్తుకుంటూ వస్తుందని నువ్వు అనుకుంటున్నావా?
నువ్వు వాళ్ళకి చేసిందంతా మర్చిపోయి మా అమ్మ ఇక్కడికి వస్తుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నువ్వే ఆలోచించు. నువ్వు వాళ్ళ విషయంలో ఏమేం చేశావో. అయినా సరే నేను నీకే సపోర్ట్ చేశాను. ఇంత జరిగినా కూడా మీకోసం నేను ఎందుకు రావాలి అని అమ్మ నన్ను అడిగితే నేను ఆమెకేం సమాధానం చెప్పాలి? నీ విషయంలో ఇలా ఎవరైనా చేస్తే వాళ్ళు రమ్మనగానే నువ్వు తిరిగి వాళ్ళ ఇంటికి వెళతావా? లేదు కదా. మరి మా అమ్మ ఎలా వస్తుంది అన్నాడు వరుణ్. ఆ మాటలు వినగానే కుసుమ ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. కాసేపటి తర్వాత వరుణ్ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేశాడు. తిన్న తర్వాత ఇద్దరూ పడుకున్నారు. ఈరోజు చాలా కాలం తరువాత కుసుమ తాను చేసిన తప్పులు తెలుసుకొని బాధపడుతోంది. ఆ రోజు తన అత్తగారితో ఎంత దారుణంగా ప్రవర్తించిందో మెల్లమెల్లగా ఒక్కొక్కటి గుర్తుకు రాసాగాయి. నిజానికి కుసుమ మొదటి నుంచి నగరంలో పెరిగింది. ఆమెకు వరుణ్తో వివాహం కాగానే వరుణ్తో కలిసి గ్రామానికి వెళ్ళింది. కొన్ని రోజులు ఆ పల్లెటూరులో ఉండటంతో కుసుమకి అక్కడ అన్ని సమస్యలు మొదలయ్యాయి. అత్తగారు మామగారు నుంచి విడిపోవడానికి కుసుమ వాళ్ళ ప్రతి మాటకి చిరాకు పడ్డం మొదలుపెట్టింది. కారణం లేకుండానే కోపం తెచ్చుకుంటూ ఉండేది. ప్రతి విషయాన్ని పెద్దది చేసి రాద్ధాంతం చేసేది. వాళ్ళ తప్పేమీ లేకపోయినా సరే ఎదురు తిరిగి మాట్లాడేది. ఎప్పుడూ ఏదో ఒక సమస్యపై ఇంట్లో గొడవలు సృష్టించేది. ఆమె బిహేవియర్ వల్ల అత్తగారు కుసుమతో ఎక్కువగా మాట్లాడడం మానేశారు. అయినా సరే కుసుమ అత్తగారిని మామగారిని వదల్లేదు. ఎందుకంటే తను ఎలాగైనా సరే ఆ ఇంటి నుంచి వరుణ్ణి తీసుకొని సిటీలో వేరు కాపురం పెట్టాలని ప్లాన్ చేస్తోంది. ఒకరోజు కుసుమ అత్తగారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు కారణం లేకుండానే కుసుమ చిరాకు పడ్డం మొదలుపెట్టింది. అన్నపూర్ణమ్మ గారు ఇంటి పనుల్లో కుసుమకు సహాయం చేస్తూనే ఉంటారు. అయినా సరే కుసుమ కావాలనే గొడవ పెట్టుకోవడం కోసం ఇంటి పనులన్నీ నేనే చేస్తూనే ఉన్నాను. భోజనం చేయడానికి మాత్రం అందరూ టైంకి వస్తారు. ఎవ్వరికీ పని చేయాలని కూడా లేదు. పని చేయాలని కానీ నాకు సహాయం చేయాలని కానీ ఎవ్వరూ అనుకోరు. ఇప్పటికే వయసు అయిపోయినట్టు విశ్రాంతి తీసుకుంటుంది చూడు మా అత్తగారు. భగవంతుడా, ముసలితనంలో కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నప్పటికీ పని చేయాల్సిన అవసరం లేదు అనుకుంటారు మా అత్తగారు. ఈ వయసులో కాస్త ఏదో ఒక పని చేస్తేనే కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేస్తాయి. ఎప్పుడూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటే శరీరం విశ్రాంతికి అలవాటైపోతుంది అంటూ అరుస్తూనే ఉంది. అత్తగారు ఆ మాటలన్నీ వింటున్నారని కుసుమకి తెలుసు. కావాలనే కుసుమ ఆ విధంగా మాట్లాడుతుంది. అయినా సరే కుసుమ వాళ్ళ అత్తగారు కుసుమతో ఏమీ మాట్లాడలేదు. అన్నపూర్ణమ్మ గారు ఇంటి పనులన్నీ చేస్తారు. కానీ కుసుమ ప్రతి పనిలో వంకలు పెడుతుంది. గిన్నెలు తోమితే సరిగ్గా జిడ్డుపోలేదు అంటుంది. బట్టలు ఉతికితే మురికి వదలడం లేదు అంటూ వంక పెడుతుంది.
అయినా సరే అన్నపూర్ణమ్మ గారు ఏమీ మాట్లాడేవారు కాదు. తర్వాత రోజు ఉదయం అత్తగారు భోజనం చేస్తూ ఉన్నప్పుడు కుసుమ తన అత్తగారి ముందు నుంచి భోజనం ప్లేట్ లాగేసుకుంది. వెంటనే అన్నపూర్ణమ్మ గారికి చాలా కోపం వచ్చింది. ఇప్పుడు ఆవిడ మౌనంగా ఉండలేకపోయింది. ఆవిడ కుసుమతో, తినేటప్పుడు భోజనాన్ని లాక్కోవడం సంస్కారం కాదు. ఎవరి ముందు నుంచైనా తినే అన్నం లాగేసుకుంటే ఎంత పాపం తగులుతుందో నీకు తెలియదా అనగానే కుసుమ కోపంగా, ముసలితనంలో ఎవ్వరైనా ఇంత తింటారా? ఇంత తింటే మీకు అరుగుతుందా? ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చునే వాళ్ళకి ఇంత తింటే ఎలా అరుగుతుంది? తక్కువ తినండి, రోజంతా ఇంట్లోనే ఉంటారు. ఇలా తిని తిని లావుగా తయారవుతారు. మీ శరీరం అంతా రోగాలమయమైపోతుంది. ఇక మీ వైద్యానికే మీ అబ్బాయి సంపాదన అంతా ఖర్చయిపోతుంది అంటూ కుసుమ రెచ్చిపోయి మాట్లాడుతూనే ఉంది. ఈ విషయంలో అత్తాకోడళ్ళిద్దరి మధ్యలో చాలా పెద్ద గొడవ జరిగింది. సాయంత్రం ఇంటికి చేరుకున్న వరుణ్ ముందు అత్తాకోడళ్ళిద్దరూ పంచాయతీ పెట్టారు. అప్పుడు కుసుమ తనకి ఈ ముసలాళ్లతో కలిసి జీవించడం ఇష్టం లేదని స్పష్టంగా చెప్పేసింది. నా భర్తతో కలిసి నేను విడిగా జీవించాలి అని అనుకుంటున్నాను అని కుసుమ చెప్పగానే అన్నపూర్ణమ్మ గారు కొడుకుపై ఎలాంటి ఒత్తిడి తీసుకురాలేదు. వాళ్ళ నిర్ణయాన్ని వరుణ్కే వదిలేశారు. నువ్వు ఏం నిర్ణయించుకున్నా మాకెలాంటి అభ్యంతరమూ లేదు, మేం నిన్ను ఏ విషయంలోనూ ఆపము అంటూ అన్నపూర్ణమ్మ గారు వరుణ్తో చెప్పారు. మా మూలంగా మీ భార్యాభర్తల మధ్యలో గొడవలు రాకూడదు, మీరిద్దరూ హాయిగా కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాము అని అన్నపూర్ణమ్మ గారు చెప్పగానే వరుణ్ తన భార్యతో కలిసి నగరానికి వచ్చేశాడు. అప్పట్నుంచి సిటీలోనే ఉంటున్నాడు. తిరిగి తర్వాత ఎప్పుడూ తన గ్రామానికి వెళ్ళలేదు, తల్లిదండ్రుల్ని కలవలేదు. ఇది జరిగి దాదాపుగా ఒక సంవత్సరం పైనే అవుతుంది. ఇప్పుడు అకస్మాత్తుగా తన తల్లిని తను ఎలా పిలవగలడు? సంవత్సరంగా వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. తల్లిదండ్రులు ఎలా ఉన్నారా అని కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు తన ప్రయోజనాల కోసం, తన అవసరం కోసం వాళ్ళని ఎలా సంప్రదించగలడు? ఈ వయసులో తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోయి తల్లిదండ్రులకు ఎంత అన్యాయం చేశాడు? ఇంత జరిగినా కూడా తల్లిదండ్రులు తనని క్షమిస్తారా? అందుకే వరుణ్ కుసుమ ఎన్నిసార్లు చెప్పినా కూడా తన ప్రతిపాదనని తిరస్కరించాడు. అత్తగారిని పిలవమని పదే పదే కుసుమ పోరు పెడుతున్నా సరే మౌనంగా ఉండేవాడు. ఈరోజు గతమంతా గుర్తు చేసుకున్న తరువాత కుసుమ కూడా తన తప్పును గ్రహించింది. బహుశా వరుణ్ చెప్పేది నిజమే. అత్తామామల నుంచి విడిపోయి వేరు కాపురం పెట్టడానికి పగలు రాత్రి తేడా లేకుండా ఇంటిని రణరంగంగా మార్చేసింది కుసుమ.
ఈరోజు అదే అత్తగారిని మామగారిని తన స్వలాభం కోసం, తన అవసరం కోసం పిలిపించుకోవాలనుకుంటుంది. అయితే అత్తగారు ఎలా వస్తారు? ఇప్పుడు తను ఇబ్బందుల్లో ఉన్నాను అని చెప్పగానే ఆవిడ తన కోసం పరిగెత్తుకుంటూ రాగలదా? కన్న కొడుకుని తల్లిదండ్రుల నుంచి పూర్తిగా వేరు చేసిన తనని అత్తామామలు ఎలా క్షమిస్తారు? అందుకే కుసుమ వరుణ్తో ఇంకేమీ మాట్లాడలేదు. మరుసటి రోజు ఉదయం కుసుమ వరుణ్ నిద్రలేచేసరికి డోర్ బెల్ మోగింది. అప్పుడు కుసుమ ఎవరొచ్చారో చూద్దామని బయటికెళ్ళింది. అయితే తలుపు తీయగానే ఒక్కసారిగా షాక్ అయిపోయింది. సడన్గా డోర్ తెరిచి చూడగానే ఎదురుగా అత్తగారు నిలబడి ఉన్నారు. ఒక్క క్షణం ఏమీ అర్థం కాక వెంటనే వరుణ్ణి పిలిచింది. వరుణ్ వెంటనే బయటకొచ్చి, ఏమైంది కుసుమ, ఎందుకలా అరుస్తున్నావు అనగానే, ఎవరొచ్చారో చూడు వరుణ్ అంది కుసుమ. వరుణ్ పరిగెత్తుకుంటూ వచ్చి చూడగానే ఎదురుగా తన తల్లి కనిపించింది. అన్నపూర్ణమ్మ గారిని చూడగానే వరుణ్ మొహంలో సంతోషం పొంగుకొచ్చింది. వెంటనే వరుణ్ గబగబా వెళ్ళి తల్లిని కౌగిలించుకున్నాడు. కుసుమ అత్తగారి పాదాలు తాకి అత్తగారిని లోపలికి తీసుకొచ్చింది. వెంటనే తాగడానికి నీళ్లిచ్చింది. నీళ్లు తాగగానే అన్నపూర్ణమ్మ గారు లేచి ఇంటి పనులన్నీ చేయడం మొదలుపెట్టారు. కుసుమని ఒక చోట కూర్చోమని మిగిలిన పనులన్నీ తానే చేస్తానని చెప్పింది. కుసుమ విగ్రహంలా ఒక్కచోటే కూర్చుంది. అన్నపూర్ణమ్మ గారు గబగబా అందరి కోసం టిఫిన్ రెడీ చేశారు. అందరూ బ్రేక్ఫాస్ట్ చేయగానే వరుణ్ కోసం లంచ్ బాక్స్ కూడా సిద్ధం చేశారు. డెలివరీ అయిన తర్వాత ఆడవాళ్ళు ఏమేం తినాలో ఆ ఐటమ్స్ అన్నీ తయారు చేసి కుసుమ కోసం తీసుకొచ్చారు అన్నపూర్ణమ్మ గారు. అత్తగారు తీసుకొచ్చిన వస్తువులన్నీ చూసి కుసుమ తన భర్త వైపు చూడడం మొదలుపెట్టింది. కానీ భార్యాభర్తలిద్దరికీ తల్లిని ఏమీ అడిగే ధైర్యం లేదు. అన్నపూర్ణమ్మ గారు కూడా ఎవ్వరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ పోయారు. ఈ రోజు ఉదయం నుంచి కుసుమ మంచం మీద కూర్చునే ఉంది. అలాగే సాయంత్రం అయ్యింది. మంచం మీద నుంచి దిగడానికి అత్తగారు తనకి ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు. అన్నపూర్ణమ్మ గారు కోడలికి భోజనం కూడా మంచం దగ్గరకే తీసుకొచ్చి ఇచ్చారు. తిన్న కంచం కూడా అన్నపూర్ణమ్మ గారే స్వయంగా తీసుకెళ్లారు. కుసుమ స్వయంగా స్నానం చేయడం తప్ప మరి వేరే ఏ పని చేయలేదు. అన్నపూర్ణమ్మ గారు తన మనవడికి స్వయంగా మసాజ్ చేయించడం, స్నానం చేయించడం, బట్టలు తొడగడం ఇలాంటి పనులన్నీ ఆవిడే స్వయంగా చేశారు. అసలు అత్తగారు హఠాత్తుగా ఇంటికి ఎలా వచ్చారు అనుకుంటూ కుసుమ కంగారు పడింది. అసలు ఎవరావిడికి సమాచారం అందించారు అనుకుంది. ఈ విషయం గురించి వరుణ్ కూడా ఆలోచిస్తున్నాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వరుణ్ రాత్రి భోజనం చేసిన తర్వాత అన్నపూర్ణమ్మ గారితో, అమ్మా ఎలా ఉన్నావు నువ్వు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? నాన్నగారు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా అంటూ అడిగాడు.
అన్నపూర్ణమ్మ గారు మౌనంగా తలూపి అందరూ బావున్నారు అని చెప్పి మౌనంగా ఉన్నారు. వరుణ్ తన తల్లితో మాట్లాడాలనుకున్నాడు. కానీ అన్నపూర్ణమ్మ గారు ఆ మాటలు ఏవీ పట్టించుకోకుండా వంటగదిలోకి వెళ్ళి అన్ని పనులు పూర్తి చేసి గెస్ట్ రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు. రెండో రోజు కూడా అలాగే గడిచిపోయింది. వరుణ్ ఇంకా కుసుమ తాము చేసిన తప్పులకి చాలా సిగ్గుపడుతున్నారు. వాళ్ళ మనసుల్లో చాలా విషయాలు నడుస్తూ ఉన్నాయి. కానీ తల్లితో మాట్లాడే వరకు వారి ప్రశ్నలకి సమాధానం దొరకదు. అందుకే వరుణ్ డిన్నర్ అయ్యాక అన్నపూర్ణమ్మ గారు తన గదిలోకి వెళ్ళగానే వరుణ్ కూడా తల్లి గదికి చేరుకొని ఆమె పాదాల్ని నొక్కడం మొదలుపెట్టాడు. అన్నపూర్ణమ్మ గారు కళ్ళు తెరిచి వరుణ్ వైపు చూస్తూ, నువ్వు వెళ్ళి నీ గదిలో విశ్రాంతి తీసుకో బాబు, ఇవన్నీ నాకు అవసరం లేదు అన్నారు. వరుణ్ తన తల్లి ఆవేదనని అర్థం చేసుకుని అన్నపూర్ణమ్మ గారి కాళ్ళు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మా, నన్ను క్షమించు, నేను చేసిన తప్పుకు నేను చాలా బాధపడుతున్నాను. కానీ నాకు వేరే మార్గం లేదు. నువ్వు ఒక్క మాట చెప్పు. ఆ రోజు నేను నా భార్యతో కలిసి ఇక్కడికి రాకపోతే మా కుటుంబంలో కలతలు వచ్చేవి. అవి మీకు ఇష్టమా? మీకు దూరమైనందుకు నేను కూడా చాలా బాధపడుతున్నాను. ఆ రోజు మీకెలా మీ కొడుకు దూరం అయ్యాడో నాకు కూడా నా తల్లిదండ్రులు దూరం అయ్యారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను నేను క్షమించుకోలేకపోయాను. నువ్వే చెప్పావు కదా ఆ రోజు, నీ నిర్ణయం ఏదైనా సరే మేం దాన్ని సమర్థిస్తాము. మా మూలంగా నీ కుటుంబం విచ్ఛిన్నం అవ్వకూడదు. నువ్వు కోడలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నువ్వు చెప్పావు కదా, అందుకే నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను. నా భార్యతో కలిసి ఈ ఊరికొచ్చేశాను. దయచేసి నన్ను క్షమించమ్మా. నేను కావాలని నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు. నాకు వేరే మార్గం లేదు. నేను కుసుమను ఒప్పించాలని చాలా ప్రయత్నించాను. కానీ తను నా మాటలకు అంగీకరించలేదు. మొండిగా తన ఇష్టానుసారంగా వాదిస్తూనే ఉంది అంటూ మాట్లాడుతూనే ఉన్నాడు. కుసుమ కూడా బయట నుంచి ఈ మాటలన్నీ వింటూనే ఉంది. కొడుకు మాటలన్నీ విన్న తర్వాత అన్నపూర్ణమ్మ గారు కూడా కొడుకు కళ్ళల్లో నీళ్లు చూసి ఏడవడం ప్రారంభించారు. వరుణ్తో, ఏం పర్లేదు బాబు, ఏది మన చేతుల్లో ఉండదు. దేవుడు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. మనం నిమిత్త మాత్రులం మాత్రమే. నీ మీద నాకు ఎలాంటి కోపమూ లేదు. నువ్వు వెళ్ళు, వెళ్ళి పడుకో అంటూ కొడుకును సముదాయించడం మొదలుపెట్టారు. వరుణ్ తన తల్లిని కౌగిలించుకున్నాడు. అన్నపూర్ణమ్మ గారు కొడుకును క్షమించారు. తల్లి కొడుకులిద్దరూ కూర్చుని మాట్లాడుకోవటంతో చాలా ఆలస్యమైపోయింది. మాటల మధ్యలో వరుణ్, అమ్మా, నువ్వింత హఠాత్తుగా ఇక్కడికి ఎలా వచ్చావు?
మేం కూడా నీకు కాల్ చేసి ఏమీ చెప్పలేదు కదా అని అడగగానే అన్నపూర్ణమ్మ గారు, కొన్ని రోజుల క్రితం సిటీ నుంచి వచ్చిన మన ఊరతను మీ కొడుకు పుట్టాడని చెప్పగానే నేను ఆగలేకపోయాను. వెంటనే బయలుదేరొచ్చి నా మనవణ్ణి చూడాలని చాలా ఆశపడ్డాను. కానీ కోడలి ప్రవర్తన గుర్తొచ్చి నేను చాలా విచారించాను. అయితే మొన్న నేను కుసుమ వాళ్ళ అక్కతో మాట్లాడినప్పుడు మీరిద్దరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసుకున్నాను. ఈ పరిస్థితుల్లో కూడా పచ్చి బారింతరాలైన నా కోడలు అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుందని నాకు తెలిసింది. ఇది విని నేను ఇక ఆగలేక పరుగు పరుగున ఇక్కడికి వచ్చేశాను. నా మొండితనం వల్ల నా కొడుకు ఇబ్బంది పడకూడదు. ఇలాంటి సమయాల్లో నా కోడలికి పూర్తి విశ్రాంతి అవసరం. మన గొడవల వల్ల నా కోడలు ఇబ్బంది పడకూడదు అని. ఈ సమయంలో ఒక స్త్రీకి పూర్తి విశ్రాంతి లభించకపోతే, సరిగ్గా తిండి నిద్ర లేకపోతే తన శరీరం మొత్తం బలహీనంగా మారిపోతుంది. ఏది ఏమైనప్పటికీ బిడ్డని కన్న తర్వాత ఒక మహిళ కనీసం 3 నెలల పాటైనా విశ్రాంతి తీసుకోవాలి. ఇలా ఇంటి పనులన్నీ చేయడం, మెట్లెక్కడం, దిగడం ఇలాంటి పెద్ద పెద్ద పనులేవీ చేయకూడదు. అలా చేయడం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. అందుకే నేను హడావిడిగా వచ్చేశాను. కోడలికి నేను రావడం ఇష్టం లేకపోతే కోడలు కోలుకున్న తర్వాత నేను తిరిగి వెళ్ళిపోతాను. ఒక్క నెల రోజులు తనను ఓర్చుకోమని చెప్పు. నెల 2 నెలల్లో తను నార్మల్ అయిపోతుంది. ఆ తర్వాత నేను మన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అంటూ కొడుకుతో చెప్పారు అన్నపూర్ణమ్మ గారు. అత్తగారి ఆ మాటలు విన్న కుసుమ అత్తగారి విషయంలో తన ప్రవర్తనకి తానే సిగ్గుపడింది. అత్తామామల నుంచి తన భర్తని దూరం చేయడానికి ఎన్నెన్ని చేసిందో తలుచుకుని తన మీద తనకే అసహ్యం వేసింది. కష్టకాలంలో అత్తగారు పిలవకుండానే తన కష్టం గమనించి పరిగెత్తుకుంటూ వచ్చారు అని చెప్పి తనకి అత్తగారిపై చాలా అభిమానం ఏర్పడింది. ఈరోజు కుసుమ తన తప్పు తెలుసుకుంది. ఇవన్నీ ఆలోచిస్తూనే కుసుమ కళ్ళు తడిగా మారాయి. వెంటనే వరుణ్, అమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ ఇల్లు కూడా నీదే. నీకు నచ్చినంతకాలం నువ్వు ఇక్కడ ఉండొచ్చు. అంతేకాకుండా నువ్వు కావాలనుకున్నప్పుడల్లా ఇక్కడికి రావచ్చు. మిమ్మల్ని ఇక్కడ ఎవ్వరూ ఆపరు అనగానే అన్నపూర్ణమ్మ గారు, నువ్వు ఆపవు బాబు, కానీ నీ భార్యకి నేనంటే ఇష్టం ఉండదు. పాపం కుసుమ ఈ నెల రోజులు నన్ను ఎలా భరిస్తుందో నాకే అర్థం కావడం లేదు. మీకిప్పుడు ఇబ్బంది కనుక రాకపోతే, నేను అవసరం లేకపోతే మీ ఇద్దరి సంతోషాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చేదాన్ని కాదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నేనెందుకు ఇక్కడికి వచ్చానా అని కుసుమ నన్ను మనసులోనే తిట్టుకుంటూ ఉంటుందని నాకు తెలుసు. నేను రావడం వల్ల నీకు నీ భార్యకి మధ్యలో మళ్ళీ గొడవలు జరుగుతాయేమో. కానీ నేను కోడలికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చాను.
నువ్వైనా కోడలికి సర్ది చెప్పు, ఈ నెల రోజులు ఎలాగోలా ఓర్చుకోమని అని మాట్లాడుతూ ఉండగానే కుసుమ లోపలికొచ్చి అత్తగారి కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో, అత్తయ్య గారు నన్ను క్షమించండి, మిమ్మల్ని ఈ ఇంటికి రాకుండా ఆపడానికి నేనెవర్ని? ఇది మీ ఇల్లు, మీ కొడుకిల్లు, మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రావచ్చు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. కుసుమను అలా చూసి వరుణ్ ఇంకా అన్నపూర్ణమ్మ గారు షాక్ అయ్యారు. వెంటనే కుసుమ, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను చాలా తప్పు చేశాను, మీ విషయంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తించాను, నేను మీ కొడుకును మీ నుంచి దూరం చేయాలని ప్రయత్నించాను. ఒక ఆడదాన్నయ్యుండి తల్లి బిడ్డల మధ్యలో ఉన్న సంబంధానికి ఎంత విలువ ఉంటుందో నేను మర్చిపోయాను. కానీ ఈరోజు నేను బాగా అర్థం చేసుకోగలిగాను. ఎవరైనా నా కొడుకుని నా దగ్గర నుంచి ఒక్క గంట సేపు దూరం చేసినా కూడా నేను బ్రతకలేను. అప్పుడు అర్థమైంది తల్లిగా మీరు పడే బాధ. నన్ను క్షమించండి అత్తయ్య. వరుణ్, నువ్వు కూడా నన్ను క్షమించు. నా స్వార్థంతో నిన్నెంతగానో ప్రేమించే నీ తల్లిదండ్రుల నుంచి నేను నిన్ను వేరు చేశాను. కానీ నేను ఈ విధంగా ఎప్పుడూ ఆలోచించలేదు నువ్వు మీ అమ్మా నాన్నని ఎంత మిస్ అవుతున్నావా అని. నేను ఎంత స్వార్థపరురాల్ని అని మాట్లాడుతూ ఉండగానే కుసుమ కళ్ళన్నీ నీళ్లతో నిండిపోయాయి. వెంటనే అన్నపూర్ణమ్మ గారు కుసుమని ఓదారుస్తూ, కుసుమ ఏడవకు, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అస్సలు ఏడవకూడదు, నీ ఆరోగ్యానికి అది మంచిది కాదు. బాలింతరాలు కన్నీళ్లు పెట్టుకుంటే తన ఒంటికి అస్సలు మంచిది కాదు అని చెప్పి కుసుమని సముదాయించడానికి ప్రయత్నించారు. కుసుమ చేతులు జోడించి అత్తగారికి క్షమాపణలు చెప్పింది. వరుణ్ ఇంకా అన్నపూర్ణమ్మ గారు కూడా కుసుమను క్షమించారు. ఇకపై ఇంకెప్పుడూ మీతో అలా ప్రవర్తించనని కుసుమ అత్తగారికి మాట ఇచ్చింది. నా తల్లిని తండ్రిని నేను ఎంతగా ప్రేమిస్తాను, ఎంతగా గౌరవిస్తాను, ఈ రోజు నుంచి అత్తగారిని మామగారిని కూడా అలాగే ప్రేమిస్తాను, అలాగే గౌరవిస్తాను అంటూ అత్తగారికి మాటిచ్చింది కుసుమ. ఆ తర్వాత నుంచి అత్తామామల్ని తండ్రి తల్లిదండ్రులాగానే గౌరవంగా చూసుకోవడం మొదలుపెట్టింది కుసుమ. ఆ కుటుంబ సభ్యుల మధ్యలో మనస్పర్ధలన్నీ సర్దుమణిగాయి. ఇప్పుడు కుటుంబం మొత్తం హ్యాపీగా గడపడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత కుసుమ పూర్తిగా కోలుకుంది. తను అత్తామామల ఇంటికి వెళ్ళిపోయి అత్తామామలతో కలిసి జీవించడానికి సిద్ధంగా ఉంది. లేదంటే అత్తగారిని మామగారిని కూడా సిటీకి వచ్చేసి వాళ్లతో పాటే కలిసి ఉండమని అడిగింది. కానీ అత్తగారు మామగారు ఆ ప్రతిపాదనని నిరాకరించారు. దాంతో కుసుమ వరుణ్ బాబుని తీసుకుని వారం వారం ఊరికి వెళ్ళేవారు. కొన్ని కొన్నిసార్లు అత్తగారు మామగారు ఇద్దరూ సిటీకొచ్చి కొన్ని రోజులు ఉండి బాబుతో సరదాగా గడిపి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళిద్దరూ దూరంగా నివసిస్తున్నప్పటికీ చాలా దగ్గరగా ఉన్నారు. ఒకరికొకరు సన్నిహితంగా, ప్రేమగా, అభిమానంగా మాట్లాడుకుంటున్నారు.
ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ గురించిన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.